Welcome to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ కేసర్ పిస్తా లస్సీని తయారు చేయడం చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. చల్లచల్లగా తాగితే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ముందుగా కప్పులోకి కొద్దిగా కుంకుమ పువ్వు రేకలను తీసుకుని వేడి పాలని పావు కప్పు వరకు వేసుకుని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి పది పిస్తాలను వేసుకుని మిక్సీ చేసుకుని ఆ తర్వాత కుంకుమ పువ్వు పాలను కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ లస్సీని తయారు చేయడానికి కమ్మటి పెరుగుని మాత్రమే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు కమ్మటి పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు పంచదారని వేసుకోవాలి. నాలుగు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు పాలని వేసుకోవాలి. పాలు పచ్చిపాలే. ఇప్పుడు ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. నొరగగా వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. కావాలనుకుంటే విస్కర్ తోటి కూడా విస్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి మొదట పావు భాగం లస్సీ వేసుకుని ఆ తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పిస్తా మిల్క్ని వేసుకుని ఆ తర్వాత మరికొంచెం గ్లాసు నిండుగా లస్సీని వేసుకోవాలి. ఇలా చేయడం వలన చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరగా ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు రేకలు పిస్తా పలుకులతోటి గార్నిష్ చేసుకుని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.